హాయ్ ఫ్రెండ్స్, వంకాయ టమాట పెరుగు కర్రీ ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఉప్పు రెండు ఒకేసారి వేసుకొని దంచుకోవాలి రోట్లో. రోట్లో దంచుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకొని బగోన్లే వంకాయలు మంచిగా వేంపుకోవాలి. అన్ని వంకాయలన్నీ వేసుకొని, వంకాయ ముక్కలన్నీ వేసుకొని మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత కనీసం ఒక 10 నిమిషాలైనా వేంపుకోవాలి. 10 నిమిషాలు వేంపుకుంటే కానీ దాని టేస్ట్ అనేది మనకు రాదనమాట. దాని టేస్ట్ మనకు రావాలంటే ఫస్ట్ ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో మంచిగా చేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, అలా కలుపుతూ ఉండాలి, మంచిగా స్లోగా కలుపుతూ ఉండాలి, మాడగొట్టొద్దు. కిందికి ఇట్లా అడగంటింది అనుకోండి మాడిపోతుంది మొత్తము. అలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి వంకాయలని. ఎంత బాగా కలిపితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట. మీకు కర్రీ బాగా టేస్ట్గా రావాలంటే కంపల్సరీ మీరు ఇలా కలుపుకోవాలి. అలా కలిపితేనే మంచి కలరు, మంచి టేస్ట్ వస్తుంది మనకి. చూడండి వంకాయ ఎలా వచ్చిందో, మంచి కలర్ వచ్చింది. అలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండండి. అలా కలుపుతూనే ఉంటేనే మనకు అది ముక్క అనేది మాడిపోకుండా వస్తుంది అన్నమాట, వంకాయ ముక్క. చూడండి ఎలా కలుపుతున్నానో, సేమ్ మీరు కూడా యాజ్ it is అలాగే కలపండి. అలా కలిపితేనే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ వేసుకోండి. అది వేసి మంచిగా చిన్న మంట పెట్టి అప్పుడు బాగా కలుపుకోండి మంచిగా. అది ఎంత బాగా కలిస్తే మీకు అంత మంచి ఫ్లేవరు, అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి పచ్చి వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఆనియన్స్ వేసుకోండి, ఒక కప్పు ఆనియన్స్, స్మాల్ కప్పు, ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోండి. అలా కలిపితేనే, ఎంత కలుపుకుంటే కర్రీ అంత మంచి టేస్ట్ అనేది కంపల్సరీ వస్తుందండి. ఏది ఏమైనా సరే కానీ కలపడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎలా కలర్ఫుల్గా రెడీ అయిందో మంచిగా కర్రీ. ఇప్పుడు టమాటాలు వేసుకోండి. టమాటో లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా బాయిల్ అవుతుంది కదా, వంకాయనేమో లేటుగా బాయిల్ అవుతుంది అనమాట. అట్లా అని టమాటా లాస్ట్లో వేసుకోవాలి.
ఫస్ట్ ఏం వేయకముందు వంకాయ వేసి ఫ్రై చేసుకుంటే ఆ టేస్టే వేరేలా ఉంటుందండి. ఫస్ట్ వంకాయ వేసి చేసిన కర్రీ తర్వాత వేసిన కర్రీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఎంత ట్రై చేసిన తర్వాత మాకు కామెంట్స్ చేయండి. ఇప్పుడు ఉప్పు, పచ్చిమిరపకాయల కారం దంచుకున్న ఆ పచ్చిమిరపకాయల ముద్ద అనేది వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలండి. కలుపుతూ మంచిగా వేగాలి అది నూనెలో. ఎంత బాగా వేగితే ఆయిల్ అనేది పైకి రావాలి మంచిగా. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చింది అనుకోండి, అంతేగా ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. వాటర్ వేయకండి, వాటర్ వేయకుండానే అవన్నీ చేసుకోండి మీరు ఫస్ట్. అసలు వాటర్ వేయకుండానే కర్రీ చేసుకోవాలి. వాటర్ వేస్తే దాని టేస్ట్ అనేది పోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ కలర్ వచ్చింది చూడండి. అలా కలర్ఫుల్గా ఉండాలి.
వెళ్ళండి. ఏమన్నా.
చూడండి ఎంత కలిపితే అంత. కొంచెం సాజీరా వేసుకోవాలి, చెక్క సాజీరా కొంచెం, ఎక్కువ కాదు. ఇప్పుడు ఒక నువ్వుల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి ఎలా అయిందో, చాలా బాగా వచ్చింది. ఒక కప్పు, హాఫ్ కప్ అండి, అంటే కప్లో సగం అన్నమాట. ఆ కటోరీలో నేను సగం తీసుకున్న పెరుగు, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పెరుగుని అది దాంట్లో వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. కొంచెం పుల్లటి పెరుగు తీసుకోండి, పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఏమీ వేయలేదు నేను, కొత్తిమీర కరివేపాకు ఏమీ వేయలేదు, జస్ట్ ప్లెయిన్గా వేస్తున్నా అంతే. ప్లెయిన్గా వేస్తేనే బాగుంటుంది ఇది, అన్నీ వేస్తే అంత డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దాని ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది పోతుంది అది అసలు. అందుకని ఇలా ప్లెయిన్గా వేస్తున్నా. చూడండి కంపల్సరీ కలపడం మాత్రం మీరు మర్చిపోకుండా కలపండి. కంప్లీట్ అయిందండి, కంప్లీట్ కర్రీ, వంకాయ టమాట పెరుగు కర్రీ కంప్లీట్. చాలా టేస్ట్ ఇది, కంప్లీట్ అండి. Share and like and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?